ఇంకా ఎల్విన్పేట వెళ్దాం చెల్లి, సంతకి అయిపోయింది కదా, పచ్చళ్ళు అవి తీసుకుందామని ఇంకా మేము ఎల్విన్పేట వెళ్తున్నాం. ఈ ఆర్చ్ ఉంది చూసారా, ఈ ఆర్చ్ నుంచి ఇప్పుడు మేము వెళ్తున్న అవతల వైపు మొత్తం ఎల్విన్పేటే, ఇటువైపు మొత్తం గుమ్మలక్ష్మీపురం. ఇదేంటబ్బా అనుకుంటే ఈ చెరువు చుట్టూ కంచి కట్టేశారు. ఇక్కడ పార్కులా చేస్తారంట, వాకింగ్ చేయడానికంట. ఈ మొత్తం డెవలప్ చేస్తారండి బాబోయ్. ఇదేనండి మెయిన్ ఎల్విన్పేటకి main junction, three roads junction. ఇంకా ఈ ఎలక్షన్ కాదు కానండి, ఎక్కడ చూసినా ఈ ఫ్లెక్సీలే కనిపిస్తాయి. అరే ట్రక్కర్ ట్రక్కరే చూసి చాలా సంవత్సరాలు అయింది. మా ఊరు అంటే ఏజెన్సీ ఊర్లో తప్ప ఇంకెక్కడ కనిపించవు ఆ ట్రక్కర్లు. అంటే జీప్లు అంటారు కదా అవి. ట్రక్కర్లు చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది కదండి, అందుకే హ్యాపీ అనిపించింది. కల్కి రిలీజ్ కదా, ఒక రేంజ్లో ఉందన్నమాట మా ఊర్లో కల్కి రిలీజ్ కోసం. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మా అక్క పచ్చళ్ళు తీసుకుంటాం అన్నదనమాట. ఇదిగో ఈ వ్యాన్, ఈ వ్యాన్ దగ్గర తీసుకొచ్చింది. కొత్తగా ఉంది ఏంటి అని అంటే వీళ్ళంట రాజమండ్రి నుంచి పచ్చళ్ళు తీసుకొచ్చి అమ్ముతారంట. కానీ చాలా టేస్టీగా ఉన్నాయండి వీళ్ళ దగ్గర దొరికే పచ్చళ్ళు. ఆవకాయలు అన్నీ రాజమండ్రి నుంచి తీసుకొస్తారంట. అంటే ప్రతి వారం రారు, టూ త్రీ వీక్స్ అలా ఆగి ఆగి వస్తారంట వీళ్ళు. కానీ చాలా బాగుంది. ఫైనలీ ఎల్విన్పేట నేను పుట్టిన ఊరు అనమాట. ఇంకా మేము టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, కారం తీసుకున్నాం. ఇదేమనుకున్నారు, నేను జగన్ బియ్యము పంపిణీ చేస్తారు కదా ఆ వ్యాన్ అనుకున్నాను, కానీ కాదటండి, ఇదంట మొబైల్ ఏటీఎం అంట. నేను చూసి ఏంటి మొబైల్ ఏటీఎమ్మా, వ్యాన్లోను కూడా మొబైల్ ఏటీఎం పెట్టేశారా అని ఆశ్చర్యంగా చూశాను అనమాట. ఇంకా మా అక్క అనమాట పద జ్యూస్ తాగుదాం అంటే జ్యూస్ తాగడానికి వెళ్ళామన్నమాట నేను అక్క. మా పెద్దనాన్నలు జ్యూస్ పాయింట్ అండి, మా హనీకి చెప్తాను, హనీ మీ అమ్మ తీసుకొచ్చింది అని. ఇంకా రెండు వాటర్ మిలన్ జ్యూస్లు తాగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటాం. మా అక్క చూడండి పాపం ఎంత దాహం అయిపోయిందో, మా అక్క ముందు తాగేస్తుంది అనమాట. ఫోటో తీద్దాం అంటే ఇంకంతేనండి, జ్యూస్ తాగేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అనమాట. చాలా ఎండగా ఉంది కదా, అందుకోసం మా అక్క బండి తీసి రెడీగా ఉంది ఇంటికి వెళ్ళిపోవడానికి. ఇంకెల్విన్పేట నుంచి మా ఊరు వెళ్ళిపోతున్నాం, గుమ్మలక్ష్మీపురం. ఇంకెల్విన్పేటకి మా ఊరికి ఆర్చేదండి సరిహద్దు. ఆ ఆర్చ్ దాటితే మా ఊరు అనమాట, అదే గుమ్మలక్ష్మీపురం ఎల్విన్పేట. అంతేనండి. సో ఈ హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.